నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ నిమ్మకాయ పులిహోర రెసిపీ చూపిస్తున్నాను. నిమ్మకాయ పులిహోర రెగ్యులర్గా చేసుకునేదే కదా, సో అలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా నేను ఇవాళ చూపించబోతున్నాను అనమాట. నేను చెప్పే ఈ సీక్రెట్ నిమ్మకాయ పులిహోర ఒక్కసారి మీరు తిన్నారంటే ఆ కమ్మదనానికి, ఆ టేస్ట్కి మీరందరూ కూడా ఫ్యాన్ అయిపోవాల్సిందే. అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది ఈ నిమ్మకాయ పులిహోర. ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసేయండి. సో ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చిని ఇలా ఇందులోకి వేసేసుకొని కొంచెం రోస్ట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చిమిర్చిలోని ఆ పచ్చిదనం కొంచెం పోయి కొంచెం వేగేంత వరకు బాగా వేంపుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం వేగాక వీటిని మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. చెప్పాను కదండి సీక్రెట్ అని, సీక్రెట్ నిమ్మకాయ పులిహోర రెసిపీ అని. సో ఇందులోకి మిర్చిలోకి కొంచెం మంచిగా ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని తీసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను ఇదే కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త చిట్పట్లాడాక ఇందులోకి పల్లీలు వేస్తున్నాను నేను ఇక్కడ. అలాగే కొంచెం మినపప్పు కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే శనగపప్పు అలాగే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు ఇందులోకి, మీకు ఇష్టం ఉన్నట్లయితే. ఇలా పల్లీలు మినపప్పుని మంచిగా వేంపుకోవాలి కొంచెం రంగు మారేంత వరకు. అలాగే కొంచెం నేను ఇక్కడ ఇంగువని కూడా వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇంగువ వల్ల పులిహోరలోకి. ఇలా ఇంగువ కొంచెం ఫ్రై అయ్యాక చూసారు కదా, పల్లీలు కూడా కొంచెం మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్నాక చిన్న మంట మీదని వీటిని మంచిగా మనము దూరగా వేయింపుకోవాలి. సో that ఆ పచ్చిదనం ఏదైతే ఉంటుందో అంతా కూడా పోయేసి మంచి కమ్మగా మారుతుందనమాట. ఇందులోకి ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం నేను ఇక్కడ కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వల్ల మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది మనకు పులిహోరలోకి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 1 స్పూన్ అంత నేను ఇక్కడ పసుపు కూడా వేసుకున్నాను. పులిహోరలోకి సరిపడా పసుపు ఇందులోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా వేంపేసుకున్నాక చూసారు కదా, ఇలా మనకు ఈ మిశ్రమం అయితే రెడీ అవుతుంది. నేను అందులో ఎండుమిర్చి వేయడం మర్చిపోయాను. సో సపరేట్గా ఇలా కొంచెం ఆయిల్లో ఎండుమిర్చిని వేయించుకొని ఇందులోకి వేసేసుకున్నాను. ఇలా ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, నేను ఇక్కడ ముందుగానే వైట్ రైస్ని వండుకొని పెట్టేసుకున్నాను. ఇలా పొడి పొడిగా ఉంటే మనకు పులిహోరలోకి చాలా బాగుంటుంది రైస్. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత మనము రెడీ చేసుకున్న ఈ మిశ్రమం అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఇందులోని ప్యాన్లోని కొంచెం ఇలా అన్నం వేసేసుకొని ఇలా మంచిగా మొత్తం కూడా ఊడ్చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను.
ఇలా ఇదంతా కూడా వేసేసుకున్నాక నెక్స్ట్ మనం ఇందులోకి నిమ్మరసం కూడా వేసేసుకుందాము. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఒక 3 నిమ్మకాయలు అయితే చిన్న సైజు నిమ్మకాయలు సరిగ్గా సరిపోయిందండి పులుపు. మీరు తీసుకునే అన్నం క్వాంటిటీకి తగ్గట్టు నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. గింజలు ఏమి కూడా పడకుండా ఇలా మంచిగా నిమ్మరసం అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఈ మిశ్రమం అలాగే ఉప్పు నిమ్మరసం అంతా కూడా అన్నంకి మంచిగా పట్టేలాగా ఇలా మంచిగా చేయి శుభ్రం చేసుకొని ఇందులోకి వేసేసుకొని మంచిగా చేతితోని ఈ రైస్ అంతా కూడా బాగా కలిపేసుకుంటే టేస్టీగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా అన్నంకి పట్టేసి చాలా అంటే చాలా కమ్మగా మనకు నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, రెగ్యులర్గా చేసుకునే తాలింపు నిమ్మకాయ పులిహోర కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేశాను కదా. ఈసారి తప్పకుండా నిమ్మకాయ పులిహోర నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అందరికీ కూడా సూపర్గా నచ్చేస్తుంది. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.